Welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. తెలంగాణ జాగృతి ఆరోగ్య విభాగం ఆధ్వర్యంలో రక్తదానం. రక్తదానం చేసిన కవిత, ఇతర కార్యకర్తలు. PAWANKALYAN నరదిష్టి వ్యాఖ్యలపై కోమటిరెడ్డి ఫైర్. క్షమాపణలు చెప్పకుంటే తెలంగాణలో పవన్ను ఆడనివ్వబోమని హెచ్చరిక. జవహర్ నగర్ డంప్ యార్డును పరిశీలించిన ఎంపీ. డంప్ యార్డుతో పేద ప్రజలు ఆసుపత్రుల పాలవుతున్నారన్న ఈటెల. సింహగిరిపై స్వామివారి తిరువీధి పల్లకి సేవ. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో మంత్రులు లోకేష్, అనితలు భేటీ. మొంథా తుఫాన్తో రాష్ట్రంలో ఆరు వేల మూడు వందల యాభై రెండు కోట్ల మేర నష్టమని వివరించిన లోకేష్. ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది రైతుల నుంచి పదకొండు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల నలభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం సమీకరణ. పౌర సరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడి. తెలంగాణ జాగృతి ఆరోగ్య విభాగం ఆధ్వర్యంలో మంగళవారం బంజారాహిల్స్లోని తెలంగాణ జాగృతి కార్యాలయంలో అధ్యక్షురాలు కవితతో పాటు తెలంగాణ జాగృతి నాయకులు రక్తదానం చేశారు.
KHAMMAM నగరంలోని మూడో టౌన్ బొక్కలగడ్డ ప్రాంతంలో వైన్ షాప్ ముందు బీజేపీ ఆధ్వర్యంలో స్థానిక మహిళలు ఆందోళనకు దిగారు. వైన్ షాపును పెట్టవద్దని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
పది నిమిషాలు అవకాశం, పది నిమిషాలు, పదే పది నిమిషాలు నాకు అవకాశం.
సార్, వాళ్ళు రెండేళ్ళు ఇబ్బంది పడ్డారు, పది నిమిషాలు ఇవ్వలేరా సార్?
ఇంత దుర్మార్గం చేయొద్దు మీరు. పది నిమిషాలు, పది నిమిషాలు ఇవ్వండి, పది నిమిషాలు ఇవ్వండి నాకు.
వాళ్ళ బాధ వినపడి సార్.
మీరు అలా చేస్తే నేను ఇక్కడ కూర్చుంటాను. మీరు అలా పది నిమిషాలు అవకాశం ఇవ్వండి, లేకుంటే ఇక్కడే కూర్చుంటాను. మీ ఇష్టం అన్నగారు. అన్న పది నిమిషాలు ఇస్తే వెళ్ళిపోతా, లేదా ఇక్కడే కూర్చుంటా, నన్ను ఎత్తుకెళ్ళిపోండి. మీరు అవకాశం ఇస్తే పది నిమిషాలు, మీరు గొడవ చేస్తే నేను ఇక్కడ కూర్చుంటాను. నేను గొడవ చేయడానికి వచ్చాను, నేను ఎందుకంటే సమస్య మీద వచ్చాను. మీరు చేయని పని మేము చేయడానికి వచ్చాం. మీరు చేయలేని పని మహిళలు ఏడుస్తున్నారు.
అసలు ఇక్కడ బండ్లు పెడుతున్నారు సార్.
బాటలు పగలగొట్టి బెదిరించే వాళ్ళకి ఏం పెడతారు?
మీ దగ్గర మీ వంద ఫోటోలు చూపిస్తాను నేను.
ఇదిగోండి, వీళ్ళు చెప్పేది చూడండి, బండ్లు అడ్డు పెట్టే వాళ్ళకి ఏం చెప్తారు కండిషన్?
ఇప్పుడు దానికి ఆల్టర్నేట్ ఏంటండి?
మీరు చెప్పాలి.
ఆల్టర్నేట్ మీరు చెప్పాలి సార్, మా సమస్య ఇది, మీరు ఆలోచన చేసి చెప్పాలి.
సమస్య అయితే ఇది సార్. ఎందుకంటే సార్ వినండి, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర ఉందో త్రీ టౌన్ పోయి ఉండే, కలెక్టర్ గారిని కలిసి ఉండే, ఎక్సైజ్ పోయి ఉండే.
ఎక్సైజ్ అన్నారు, అడ్డం పెట్టనే లేదు. వాళ్ళ ఇష్టం ఇక్కడ తాగడం, ఇక్కడ ఉచ్చలు పోయడం సార్. ఆడపిల్లలు తిరుగుతున్నా ఎన్ని బండ్లు అడ్డం పెడతారు. పైగా ఆయన అంటాడు ఇది మున్సిపాలిటీలో లేదు, ఇది అని చెప్పి మాట్లాడుతున్నాడు.
రెండేళ్ల నుంచి ఇస్తూనే ఉంది.
రెండేళ్ల నుంచి సిపి గారి దగ్గర కూడా పోయి వచ్చినా నేను, పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చిన.
రెండేళ్ళు కంప్లైంట్ ఇచ్చినా కూడా మూడు పేపర్లు ఎక్సైజ్ లో ఆల్రెడీ
సార్ మీరు ఏమైనా చేయండి సార్, మాకు ఇక్కడ వద్దు సార్.
టర్మ్స్ అండ్ కండిషన్స్ రెండుకే ఉంటాయి పబ్లిక్ న్యూస్ టర్మ్స్ అండ్ conditions దీనికే ఉంటాయి.
మీరు ఏమైనా చేయండి, మాకు ఇక్కడ వైన్స్ వద్దు. ఇక్కడ దగ్గర ఉంది సార్, ఇక్కడ దగ్గర
కనపడాలిగా.
ఇప్పుడు ఒకటండి,
RECENT గా ఒక వన్ మంత్ కూడా కాలే.
డిమాండ్ ఏం లేదు సార్, ఒకటి వీళ్ళు తిరగాలి, వీళ్ళు తిరగాలంటే ఏం చేయాలి చెప్పండి?
మాకు ఇక్కడ వద్దండి, మాకు ఇక్కడ పెట్టొద్దు, మాకు వాళ్ళ వల్ల న్యూసెన్స్ ఉంది, వద్దండి.
సరే ఇప్పుడు ఈ మేనేజ్మెంట్ వాళ్ళు కొత్తగా వచ్చినట్టు మనం పిలిపి
మొదలెట్టాలి, ఒకళ్ళు పోతే ఒకళ్ళు రావడమే తప్పించి ఏముంది ఈడ?
మీరు కౌన్సిలింగ్ ఇచ్చేది వద్దు, అసలు లేకుండా ఉంటే సంతోషం సార్.
ఇది తప్పదు ఇక, అది వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు, వాళ్ళు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టుకున్నారు, పెట్టుకున్నారు.
పర్మిషన్ సార్, నేను నేను
ఇక్కడ ఇన్వ ఇన్కన్వీనియన్స్.
సార్ గారు కూడా నేను చెప్పొచ్చినాను సార్. ఈ పేపర్ వారికి ఇచ్చాను, అరవై మంది సంతకాలతో నేను ఇచ్చొచ్చాను వారికి. మరి అంటే మీ అమ్మ ఇంకా ఇంకా టెన్.
కూకట్పల్లి భాగ్యనగర్ కాలనీలో టెన్ ఎలెవెన్ వైన్ షాప్ను అధికారులు సీజ్ చేశారు. స్థానికుల ఫిర్యాదులతో టౌన్ ప్లానింగ్ అధికారులు దాడులు నిర్వహించారు. అక్రమంగా షెల్టర్లలో మద్యం విక్రయాలు జరుగుతున్నట్టు గుర్తించి వాటిని సీజ్ చేశారు.
సైబరాబాద్ పోలీస్ కమిషనరేట్కు చెందిన శామీర్పేట్ పోలీస్ స్టేషన్ రాష్ట్రంలో అగ్రస్థానాన్ని, దేశంలో ప్రతిష్టాత్మకమైన ఏడో ర్యాంకును సాధించడం విశేషం. ఈ సందర్భంగా Medchal D C P Kotireddy, A D C P Medchal Purushottam Srinath, Shamirpet inspector A C P Pet Basheerabad Balagangireddy, Shamirpet inspector శ్రీనాథ్తో కలిసి సిబ్బందిని అభినందించారు.
Good morning sir. ఈరోజు ఈ మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ తరపు నుంచి ప్రకటించినటువంటి దేశంలోని పది ఉత్తమ పోలీస్ స్టేషన్లలో శామీర్పేట పోలీస్ స్టేషన్ ఏడవ స్థానంలో నిలవడం, TELANAGANA రాష్ట్రంలో మొదటి స్థానంలో నిలవడం మాతో పాటు మా సిబ్బందికి అందరికీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చింది. దీనికి కృషి చేసినటువంటి మా టీం అందరికీ, తర్వాత మాకు సహకారాన్ని అందించినటువంటి మా సీనియర్ ఆఫీసర్లు, ఉన్నతాధికారులందరికీ కూడా మమ్మల్ని వెన్నుండి నడిపించి ప్రోత్సహించి ఇంతటి చక్కటి అవకాశం కల్పించినందుకు, ఇంతటి చక్కటి రిజల్ట్ వచ్చేందుకు గైడ్ చేసినటువంటి ప్రతి అధికారి కూడా మా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ గుర్తింపు అనేటువంటిది మా లోపలటువంటి బాధ్యతను మరింతగా పెంచి ఉత్తమమైనటువంటి సేవలను అందించేందుకు కృషి చేసేందుకు దోహదం చేస్తుంది. దీన్ని మేమందరం కూడా బాధ్యతగా భావించి ఇంకా కూడా మా లోపాలను సరిదిద్దుకుంటూ మెరుగుపరుచుకొని మంచి సేవలను అందిస్తామని చెప్పి ఈ ముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
Warangal police commissionerate task force mills colony పోలీసులు సంయుక్తంగా ఏసీపీ డీఎస్పీ అధికారి ముసుగులో ప్రభుత్వ అధికారులకు బెదిరించి బలవంతపు వసూళ్లకు పాల్పడుతున్న ఘరానా నిందితులతో పాటు మరో నలుగురిని అరెస్టు చేశారు. సూర్యాపేట జిల్లాలో సర్పంచ్ నామినేషన్ ప్రక్రియలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. CONGRESS నాయకులతో ఎన్నికల సంఘం అధికారులు కుమ్మక్కై BRS పార్టీ అభ్యర్థుల నామినేషన్ తిరస్కరిస్తున్నారని నాయకులు ఆరోపించారు.
వాడే నీకు గెలవదు, ఏం తెలవదు, వయసు లేదు, అనుభవం లేదు. పోలీసు వాళ్ళ దౌర్జన్యం, పోలీసు వాళ్ళ దౌర్జన్యం, పోలీసు వాళ్ళ దౌర్జన్యం ముమ్మాడికి, పోలీసు వాళ్ళ దౌర్జన్యంతో ఈ పదేళ్ల గవర్నమెంట్ ఇప్పుడు ఉంది. ఏంది నీకు ఆకులు తెలుసా? ఏం చదువు తెలుసా? నీకేం తెలుసా? ఒకసారి సర్పంచ్ అయినావు, మేడం సంతకం పెట్టింది తెలియదా? అభ్యర్థి లేని పేరు ఎట్లా అవుతుంది? గవర్నమెంట్ తప్పలే, గవర్నమెంట్ తప్పలే. చదువుకుందా? అరవై ఎట్లా పనులు కానీ అరవై పేరు రాసే తెలియదా? సంఘాల ప్రేమలు ఎట్లా? అధికారుల మిస్టేక్ అది. అది ప్రభుత్వానికి ఏం తెలుసు నీకు? ఏం తెలుసు అని ఏం ఏం తెలుసు నీకు? ఖండిస్తున్నా నీకు. ఎవరు ఏం మాట్లాడతా? అరే క్యాండిడేట్ నా పద్ధతి కార్యకర్తల అభిమానులు వస్తారా? ఎవరు క్యాండిడేట్ తెలియదు. మేడం జీతం.
ఆగురు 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 ఆగురు.
విషయము చెప్పేది వినండి ఫస్ట్. చెప్పేది వినంతే.
నేను నాలుగు నలభై ఐదుకి వచ్చిన మేడం ఫామ్ తీసుకొని వచ్చిన. అయితే ఆ సార్ అన్నాడు కదా, డిక్లరేషన్ ఫామ్ మీద మీరు సంతకం పెట్టకండి, ఆ ప్రతి అభ్యర్థి సంతకం పెట్టకండి, ఇక్కడికి వచ్చిన తర్వాత మా సమక్షంలో పెట్టాలన్నాడు. అనగానే అక్కడికి వచ్చిన వచ్చిన తర్వాత మేడం నింపడం తప్పు జరిగింది.
నీకేం తెలియదు, చదువురాదు పర్రాదు, నీకు చదువురాదు మనకు రాదు.
రిటర్నింగ్ అధికారి ఇచ్చిన ఫామ్ అందులో సర్పంచ్ రాదు, సర్పంచ్ అభ్యర్థి అని రాయకుండా పాతలపాటు సర్పంచ్ అభ్యర్థి అని రాసి రాయడం వల్ల అది మళ్ళీ భయ భయ చేసి మళ్ళీ ఇంకోటి ఇచ్చింది. ఇచ్చే వరకు ఐదు గంటలు దాటిపోయింది. ఐదు గంటలు దాటిపోయింది. నేను ఇది డిక్లరేషన్ దాంట్లో సంతకం పెట్టి మర్చిపోయినా, మర్చిపోయి ఇక్కడికి వచ్చిన ఇక్కడికి వచ్చే అది మర్చిపోయినా కదా అని మళ్ళీ రిటర్న్ పోతే ఐదు గంటలు దాటింది వెళ్ళిపోరని కానిస్టేబుల్ సార్ మేడం మాకు మాట్లాడే స్వాతంత్రం లేకపోతే మేడం మేడం
ఐదు కాదండి, ఐదు గంటలు స్లిప్పులు ఇచ్చుకుంటూ వచ్చిన. లేదండి, లేదు లేదు,
ఒక్కరు మాట్లాడు.
మేడం
వచ్చిన వాళ్ళు వేసినట్టు నేను తీసుకున్నా.
ఈయన ఈయన విషయం ఈయన మాట్లాడాలి.
మేడం మాకు మాకు వాక్ స్వాతంత్రం లేకపోతే వెళ్ళిపోతాం మేడం, లేదని చెప్పండి మేడం.
లేదండి, చింపి మీకు చింపి మళ్ళీ తీసుకొని రండి అని మీరు ఎక్కడ తీసుకొస్తారు? చింపి తీసుకో చింపి తీసుకురండి అని వినలేదండి.
మీరు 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 మేడం మీరు కలెక్టర్ సమక్షంలో చేస్తున్నారు మొత్తం ఎంత ఎట్లా మీరు ఎట్లా తప్పు నింపుతారు?
లేదు,
మీరు ఎట్లా తప్పు నింపుతారు? కనీసం పాతరపాడుకు గట్టిగా అభ్యర్థి ఎవరు రాయరా?
అక్కడ కరెక్షన్ చేసి సంతకం చేయొచ్చండి. అక్కడ
మీ మరి మీ సమక్షంలో ఎందుకు మాతో ఎందుకు సంతకం పెట్టుకోలేదు? ఇది పెట్టాలి మా బయట రాసుకోరని డిక్లరేషన్ సంతకం మీ మీ రాబి అన్న సార్, మేము నింపుకొని వస్తున్నాం, ఇది నింపుకొని రాసుకోండి.
అది మీరు బయట నింపుకొచ్చుకోవాలి.
ఆయన అధికారులు క్వశ్చన్ చేసేంత
పూటకు మాట మాట్లాడతారు మీరు.
ఎందుకు లేదు?
నాకు డౌట్ వచ్చి భయంతో
శాలరీ రావట్లేదా? గవర్నమెంట్ పనులతో
మేడం దీన్ని మీ మీ వల్ల చాలా రాంగ్ జరిగింది మేడం. చాలా మంది భవిష్యత్తు ఎంతో ఆశయాల చేద్దాం అనుకున్నారు, పోయింది.
చాలా రాంగ్ అది.
రెండో సెట్ అయిపోతే నా పరిస్థితి ఏమో.
మేడ్చల్ జవహర్ నగర్ డంప్ యార్డును ఎంపీ ఈటల రాజేందర్ బీజేపీ నాయకులతో కలిసి పరిశీలించారు.
వస్తుందా? జవహర్ నగర్ ప్రాంతం వేల ఎకరాలు స్వతంత్రం రాక పూర్వం బ్రిటిష్ వారి యొక్క మిలిటరీ ఆధీనంలో ఐదు వేల పైచిలుకు ఎకరాలు ఇక్కడ ఎక్స్ సర్వీస్ మెన్ల డబ్బులతో కొన్న భూమి ఇది. ఆనాడు ఇక్కడ జనావాసం లేదు, జనాలు నివసించే ప్రాంతం కాదు. కానీ ఆనాడు డంపింగ్ యార్డ్ పేరిట మొదలుపెట్టి యాభై లారీలు వంద లారీలుగా మొదలుపెట్టి ఇవాళ పదివేల మెట్రిక్ టన్నుల చెత్తని జవహర్ నగర్లో వేస్తూ ఉన్నారు. ఆనాడు జనాలు లేరు, కానీ వాళ్ళు లక్షల మంది నాగారం, దమ్మాయిగూడ, అదేవిధంగా జవహర్ నగర్ చుట్టుపక్కల గ్రామాలతో కలిపితే ఒక పది లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ. పది లక్షల జనాభా ఉంటుంది ఇక్కడ. కడుబీదరికంలో ఉండే వాళ్ళు వీళ్ళు. ముప్పై గజాలు అరవై గజాలు నివసించే ప్రజలు వాళ్ళు. కూరగాయలు అమ్ముకొని, పండ్లు అమ్ముకొని, చిన్న చిన్న వ్యాపారం చేసుకొని ఇళ్ళల్లో పనిచేసి బతికేటువంటి ప్రజలు వీళ్ళు.
కానీ ఇలాంటి ప్రజలు అనేక సంవత్సరాలుగా వాళ్ళు మొరబెట్టుకున్నారు, అయ్యా మేము చచ్చిపోతా ఉన్నాం, ఈ వాసన భరించలేకపోతున్నాం, అక్కడ నుంచి వచ్చే పురుగులు పారినప్పుడు మొత్తం దద్దులు లేస్తూ ఉన్నాయి, మేము ఆ పైసో ఈ పైసో కూడబెట్టుకుంటే దవాఖాన్ల పాలవుతున్నాయి, మా పిల్లలు చచ్చిపోతూ ఉన్నారు, మా మా పిల్లలకు పిల్లలు కావట్లేదు అని చెప్పి వాళ్ళు మొరబెట్టుకున్నారు. ఎంత మొరబెట్టుకున్నా ప్రభుత్వం పట్టించుకోకపోతే భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన గ్రీన్ ట్రిబ్యునల్ని ఆశ్రయించింది, ఉద్యమాలు చేసింది. రెండు వేల పదిహేడులో ఆనాటి గ్రీన్ ట్రిబ్యునల్ ఇది శ్రేయస్కరం కాదు, జనావాసాల మధ్య ఇంత పెద్ద ఎత్తున చెత్త నిల్వ ఉంచడానికి ఆస్కారం లేదని చెప్పి తీర్పిచ్చింది, షిఫ్ట్ చేయమని చెప్పింది. కానీ నిమ్మకు నీరెత్తినట్టుగా వివరించింది. ఆనాటి ప్రభుత్వం అఫిడవిట్లో షిఫ్ట్ చేస్తా అని చెప్పి అబద్ధాలాడి మోసం చేసి ఇవాళ చెత్తను మరింత రెట్టింపు చేసింది. ఇక్కడ ఇక్కడ ఇవాళ కొత్త ప్రభుత్వం వచ్చింది, CONGRESS పార్టీ, REVANTHREDDY గారు. గతంలో REVANTHREDDY గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉండే జవహర్ నగర్ ప్రజల బతుకుల్ని తెలిసిన వాడిగా ఖచ్చితంగా పరిష్కారం దొరుకుతుందని చెప్పి భావించినాం. కానీ రెండేళ్ళు అయినప్పటికీ కూడా ఇంతవరకు పరిష్కారం దొరకలేదు. చివరికి ప్రజలు వాళ్ళంతటా వాళ్ళే ఈ చెత్త మా ఇళ్ళ మీదకి పోయి మా ఆరోగ్యాలు ఖరాబ్ అవడం కాదు, మా మా ప్రాణాలు పోతూ ఉన్నాయి, మా ప్రాణాలు పోతూ ఉన్నాయి, యాక్సిడెంటాల్లో కూడా పదుల సంఖ్యలో చచ్చిపోతూ ఉన్నారు, అయ్యా దీన్ని షిఫ్ట్ చేయమని చెప్పి మొరపెట్టుకున్నారు. నేను పార్లమెంట్ సభ్యుడిగా అయిన తర్వాత నేను దరఖాస్తు పెట్టినా, కానీ కాకపోతే ఇక్కడి ప్రజలే వాళ్ళంతటా వాళ్ళే వాళ్ళు గ్రీన్ గ్రీన్ ట్రిబ్యునల్ పోయి ఈ బాంబే ఐఐటి బాంబే ఐఐటితో స్టడీ చేయించి ఇంత దుర్మార్గమైన పద్ధతి ఎక్కడ లేదు ప్రపంచంలో, దీన్ని అర్జెంటుగా దీన్ని స్ప్రెడ్ చేయాలి, దీన్ని అర్జెంటుగా ఆపాలి, ఏ చెత్త అయితే ఏ నీళ్ళైతే ఈ ప్రాంతాన్ని అంతా కూడా విషతుల్యం చేసినాయో వాటిని ట్రీట్ చేయాలని చెప్పి వాళ్ళు స్టడీ రిపోర్ట్ ఇచ్చింది. కానీ ఇంతవరకు ఏం చేయలేదు. గ్రీన్ ట్రిబ్యునల్ కూడా ఆదేశాలు ఇచ్చింది. ఇలా మేము వచ్చింది ప్రభుత్వానికి గుర్తు చేయడానికి, ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేయడానికి వచ్చినాం. ఒకవేళ కనుక ప్రజల జీవితాలతో చెలగాటమాడి ప్రజల్ని ఇట్లే చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. ఇలా లక్షలాది మంది ప్రజలతో ఇలా సెన్సిటైజ్ చేసి వాళ్ళ నాయకత్వంలో రేపు దీనికి వ్యతిరేకంగా పెద్ద ఉద్యమాన్ని పార్లమెంటు సమావేశాల తర్వాత నిర్మించబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ యాక్సిడెంటల్లో మరణించిన వాళ్ళు కావచ్చు, ఎవరైనా ప్రజలు తిరుగుబాటు చేస్తే అనేక సార్లు కొట్టిన సందర్భాలు కావచ్చు, ఇలాంటి అన్నీ కూడా ఆపకపోతే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి యజమానాన్ని కూడా హెచ్చరిస్తూ ఇవాళ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఈ వారం పది రోజుల పాటు మొత్తం గ్రా ఈ చుట్టుపక్కల ఉన్న ప్రజానికాన్ని సెన్సిటైజ్ చేయడంలో నిమగ్నమై పార్లమెంటు సమావేశాల తర్వాత ఒక ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తాం.
PAWANKALYAN నరదిష్టి వ్యాఖ్యలపై స్పందించారు తెలంగాణ సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. సినిమాటోగ్రఫీ మంత్రిగా చెప్తున్నా PAWANKALYAN క్షమాపణ చెప్పకపోతే అతని సినిమాలు తెలంగాణలో ఆడనివ్వమని తేల్చి చెప్పారు.
కానీ ఈ విధంగా మాట్లాడి పదిహేను దాదాపు పదమూడు సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ, పదమూడు సంవత్సరంలో పడుతున్నది. ఈ సమయంలో మా తెలంగాణను అవమానపరచొద్దని PAWANKALYAN గారు బేషరతుగా క్షమాపణ చెప్పితేనే తెలంగాణ ప్రజలు క్షమిస్తారు.
సార్, నైజాంలోనే చిరంజీవి ఫ్యామిలీ సినిమాలు ఎక్కువగా వాడుతుంటాయి. వాళ్ళే ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతం మీద విద్వేషం చే
ఇక ఈ ఇప్పుడు దాన్ని క్షమా క్షమాపణ చెప్పకపోతే ఎవ్వరు కూడా చిరంజీవి గారికి సంబంధం లేదు. Chiranjeevi is a super man, ఆయన ఎప్పుడు కూడా వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ పవన్ గాని PAWANKALYAN కొత్తగా రాజకీయాలకు వచ్చి డిప్యూటీ సీఎం కాగానే తెలిసి తెలియకనే మాట్లాడిండో, మరి కావాలని తెలంగాణ వాళ్ళని అవమానపరచాలనుకుండో ఏమనుకుండో కానీ దానికి క్షమాపణ చెప్తే కనీసం ఆయన సినిమా ఒకటి రెండు రోజులన్నా ఆడుతుంది. చెప్పకపోతే ఎక్కడ కూడా తెలంగాణ థియేటర్లలో సినిమాలు రిలీజ్ కావు. సినిమా ఆటోగ్రఫీ మినిస్టర్గా నేను చెప్తున్నా ఈ మాట.
మాజీ ముఖ్యమంత్రి మాజీ గవర్నర్ మర్రి చెన్నారెడ్డి ఇరవై తొమ్మిదో వర్ధంతి సందర్భంగా ఇందిరాపార్క్ రాక్ గార్డెన్లో ఆయన సమాధి వద్ద పూలమాలలు వేసి టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి నివాళులర్పించారు.
కార్యక్రమం పెద్దలు వారు అంటే చివరిలో మాట్లాడాలి కానీ వారు ఇప్పుడే మాట్లాడమని కోరడం జరుగుతుంది.
ఈరోజు డాక్టర్ మర్రి చెన్నారెడ్డి గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి.
కాకా గారు ఇట్లా అడ్డం సార్. కొంచెం వెనక్కి రా.
అమర్ హై మరి చెన్నారెడ్డి, అమర్ హై మరి చెన్నారెడ్డి.
ముప్పై మూడు జిల్లాల్లో లక్షలాది ఎకరాల్లో అక్కడ ఉండేటువంటి ప్రజలకు మేలు జరిగేటువంటి విధంగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సరే, ఇది అది కూడా రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది వరకు జరిగింది. దాని తర్వాత అక్కడ కూడా ఆ పనులు సరిగ్గా జరగడం లేదు. దేశవ్యాప్తంగా కూడా.
చిరుశబ్దము
PAWANKALYAN, నువ్వు ఉప ముఖ్యమంత్రివి, ఇంకా నటుడివి కావు, బాధ్యతగా మాట్లాడడం నేర్చుకొని హితవు పలికారు మంత్రి పొన్నం ప్రభాకర్.
తెలంగాణ, ANDRAPRADESH రెండు రాష్ట్రాలు కూడా ఒక అన్నదమ్ముల భావంతో ఉండేటువంటి రాష్ట్రాలు. తెలంగాణ తుఫాన్లో మునుగుతుంటే కూడా మేము ప్రకృతి అనుకుంటున్నాం తప్ప ఆంధ్ర ప్రజల తప్పు పడతలేదు. ఎక్కడో కోనసీమలో కొబ్బరి చెట్టు ఎండిపోతే ఆంధ్రలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఉప ముఖ్యమంత్రి తెలంగాణ వల్ల దృష్టి కలిగిందంటే ఆయన వివేకవంతుడో అవివేకవంతుడో నాకు తెలియదు. నేను ఆ మిత్రపక్షంకు బాధ్యత వహిస్తున్న తెలంగాణ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆయన పట్ల స్పందించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ANDRAPRADESH ముఖ్యమంత్రి గారు కూడా స్పందించాలి. స్వయంగా భారతీయ జనతా పార్టీ పొత్తున్నది కాబట్టి ఇందులో ఇటువంటి కక్షపూరిత రెండు రాష్ట్రాల మధ్యలో వైషమ్యాలు కలిగేటువంటి మాటలు మాట్లాడడం అనేది దురదృష్టకరం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఆంధ్రాలో తుఫాన్ వస్తే తెలంగాణ మొన్న హుస్నాబాద్ కూడా మునిగింది. మేమేం ఆంధ్ర ప్రజలను తప్పు పడుతున్నాం, ప్రకృతి వైపరీత్యం కింద భావిస్తా ఉన్నాం. అక్కడెక్కడో చెట్లు ఎండిపోతే మమ్మల్ని దృష్టి కలిగిందని నిందిస్తే ఇది తెలంగాణ పౌరులకు అవమానం. వెంటనే ఉపసంహరించుకోవాలి, క్షమాపణ కోరాలి. భవిష్యత్తులో ఇటువంటి వివక్షపూరిత మాటలు మాట్లాడద్దు, విజ్ఞతగా వ్యవహరించు. ఉప ముఖ్యమంత్రి అయినా ఇంకా సినిమా నటుడు కాదు, కొంత బాధ్యతగా మాట్లాడు నేర్చుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇవాళ తెలంగాణ ఆంధ్ర కలిసి దేశంలో ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం జరగాలి తప్ప ఇటువంటి వైషమ్యాలను సృష్టించేటువంటి మాటలు మా నుంచి రావు, మీరు మాట్లాడద్దు.
ఇటీవల ANDRAPRADESH లో సంభవించిన మొంథా తుఫాను కారణంగా రాష్ట్రంలో అన్ని రంగాలకు కలిపి ఆరు వేల మూడు వందల యాభై రెండు కోట్ల మేర నష్టం వాటిల్లిందని రాష్ట్ర విద్యా, I T శాఖల మంత్రి నారా లోకేష్, హోంమంత్రి అనిత తెలిపారు. న్యూఢిల్లీలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో మంత్రులు లోకేష్, అనితలు భేటీ అయి మొంథా తుఫాను నష్టంపై నివేదికను అందజేశారు.
ప్రస్తుత ఖరీఫ్ సీజన్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది రైతుల నుంచి పదకొండు లక్షల తొంభై మూడు వేల ఏడు వందల నలభై మూడు మెట్రిక్ టన్నుల ధాన్యం కూటమి ప్రభుత్వం కొనుగోలు చేసిందని, రైతుల బ్యాంకు ఖాతాల్లో ఇప్పటివరకు రెండు వేల ఎనిమిది వందల ముప్పై కోట్లు జమ చేసినట్లు ANDRAPRADESH రాష్ట్ర ఆహార పౌర సరఫరాల మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ వెల్లడించారు. ఇవి ఇప్పటివరకున్న అప్డేట్స్. చూస్తూనే ఉండండి NEWS.